సమయం ఇది సమాధాన సమయం, సమాధాన సమయం.
మానవుడు బలహీనుడు అనే ఒక భయంలో జీవిస్తుంటాడు. కానీ మనము దేవుడిలో ఉంటే బలహీనులమైన ఈ లోకానుసారంగా మనము బలవంతులమే. ఆ బలాన్ని మనకు దయచేసే క్రీస్తు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. బాగున్నారా? ఆరోగ్యాలు బాగున్నాయా? క్రిస్మస్ మాసంలో ఎంతో బలహీనంగా ఆర్థికంగా మనకి జీవితాల్లో మన పరిస్థితులు ఉంటాయి. కానీ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనల్ని బలపరిచే దేవుడు ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ సుధాకర్ గారు మరియు సుశీల గారు, వారు హుబ్లీ కర్ణాటక స్టేట్ వాస్తవ్యులు, వారు గ్రహించి సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించిన విధానాన్ని బట్టి దేవుడికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. వారు వెళ్ళలేరు, కానీ వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్య సర్వలోకానికి సువార్త ప్రకటిస్తూ ఒక మిషనరీ పరిచర్యగా ఒక నినాదంతో వెళ్తున్నారు. యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదని. కాబట్టి పరిచర్యను బలపరిచిన ఈ హస్తాల కొరకే, కుటుంబం కొరకే ప్రార్థిస్తాం. చీకటిని తొలగించి వెలుగుతో నింపి బలహీనులని బలపరిచే తండ్రి, మీ పాదాల దగ్గరకు వచ్చి మేము ప్రార్థిస్తున్నాం. సుధాకర్ గారిని, సుశీలమ్మ గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు శ్వేత గారిని, షెర్లీ గారిని కూడా దీవించండి. వారి కుటుంబం అంతా ప్రవ్వా మీకు మహిమార్థంగా భయభక్తులతోని ప్రవ్వా జీవించి ఒక సాక్ష్యం కలిగిన కుటుంబంగా కుటుంబాన్ని అంతటిని తీర్చిదిద్దమని, ఆ కుటుంబానికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని మేము బ్రతిమలాడుతున్నాం. ఈ కుటుంబం ఈరోజు చేసిన ఈ సహాయాన్ని బట్టి ప్రవ్వా ఒక్క ఆత్మైన రక్షింపబడి ఒక్క బలహీనులైన దేవుడు నాలో ఉంటే నేను బలవంతుడని ఆత్మీయ సత్యాన్ని గ్రహించే అవకాశాన్ని దయచేసినందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, నీ దేవుడు నీకు బలము కలుగనియమించి ఉన్నాడు. కీర్తనల గ్రంథం అరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం ఆజ్ఞ. కాబట్టి మీరు ఎలా వినుచున్నారో జాగ్రత్తగా ఉండుడి. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం సూక్తి. సాతాను ఈ లోకాధిపతి. ప్రతిరోజు ప్రసారమయ్యే విషయాలపై కూడా అతడు నిర్ధారితంగా ప్రభావము చూపుతాడు. Satan is the prince of this world and he definitely influences what is broadcast each day. తండ్రి, ఈరోజు మానవుడు ఏది వింటున్నాడు, ఏది చూస్తున్నాడో ప్రభా, దానిపై సాతానుడు ప్రభావించి మీ నుంచి దూరం చేసే అవకాశం ఉంది, బలహీనపరిచే అవకాశం ఉంది. కాబట్టి ఈ సూక్తి మా జీవితంలో ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని ఆత్మీయ అనుభవంలోకి నన్ను మమ్మల్ని వాక్యం వింటున్న బిడ్డలని, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో మీరు నెరవేర్చి దీవించి ఆశీర్వదించి బలపరచమని ఈ క్రిస్మస్ ఆనందం ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితాల్లో, ఈ కుటుంబం సుధాకర్ గారు, సుశీల్ గారి జీవితాల్లో యేసు నామంలో వెలుగుతోని నింపబడునుగాక, ఆనందంతో నింపబడునుగాక, నూతన సంవత్సరంలో నూతన కార్యాలు జరుగునుగాక అని ప్రార్థిస్తూ ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి ప్రభువా యేసు అనుచరుల తరఫు నుంచి Merry Christmas and Happy New Year మీ వాక్యం ద్వారా తెలియజేస్తూ యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు ఇక్కడ ఉన్నవారు యవన బిడ్డలు, నేను చెప్పే మాట, నేను ఒక్కడిని లైఫ్ లీడ్ చేస్తే ఏమవుతుంది, నేను ఒక్కడిని ఎంజాయ్ చేస్తే ఏమవుతుంది అని మీరు ఆలోచించవచ్చు. కానీ మన జీవితాల్లో మన ఒక్కరిని బట్టి మన కుటుంబం ఆశీర్వదింపబడుతుంది, మన ఒక్కరిని బట్టి కుటుంబం పాడే అవకాశం మన లైఫ్లో. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మనను బట్టి కుటుంబం ఆశీర్వదింపబడే అవకాశం ఉంది, మనను బట్టి కుటుంబము పాడైపోయే అవకాశం. మీరు గమనించండి, బైబిల్ అంతట్లో గమనించండి, నోవా అనే ఒక్క వ్యక్తిని బట్టి ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం. దేవుడు భూలోకం అంతట్లో ఎవ్వరు కనపడలేదు, నోవా అనే ఒకే ఒక్క వ్యక్తి కనపడ్డాడు కాబట్టి ఆయనని నూతన ఆదాం అని పిలుస్తారు కాబట్టి ఆయనను బట్టి ఈరోజు మనం బ్రతుకున్నాం. లేకపోతే ఆయన కూడా నీతిమంతుడుగా జీవించకపోతే ఈరోజు మనం ఇక్కడ ఉండకపోయేవారమే. మీరు ఆలోచన, ఒక్కని వ్యక్తి, డేవిడ్ అనే ఒక్క వ్యక్తిని బట్టి గొలియాత్ని చంపేంత గొప్ప శక్తిని దేవుడు అతనికి. డేవిడ్ అయిన సైన్యంతో వెళ్ళలేదు, ఆయన దేంతో వెళ్ళాడు? దేవుడి నామాన్ని బట్టి ఆయన వెళ్ళిన వ్యక్తి, ఒక్క వ్యక్తిని బట్టి. కాబట్టి నీ నా జీవితంలో గమనించవలసింది ఏంటిదంటే, what will the light do? It will bring your dark actions, dark thinking, dark life into light అనేది మన జీవితాల్లో గ్రహించాలి. కాబట్టి ఎప్పుడైతే లైట్లో ఉంటామో ఆ లైట్ ఏం చేస్తుంది అని అంటే మన జీవితాల్లో ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, the faith which was brought by light. విశ్వాసం అనేది ఎప్పుడైతే వెలుగు ద్వారా మనం పొందుకున్నామో ఆ విశ్వాసం ఎప్పుడు డెవలప్ అవుతుంది, ఎప్పుడు అభివృద్ధి చెందుతుందంటే చీకటి కలిగిన పరిస్థితుల్లో మనం జీవిస్తున్నప్పుడే అది కలుగుతుంది అనేది గ్రహించాలి. Faith which was born in light will always develop in darkness అనేది గ్రహించాలి. దానికి best example in the Bible was Joseph. Joseph had a dream. జోసెఫ్కి ఒక మంచి కల వచ్చింది, ఈ విధంగా జరుగుతుంది, అన్నదమ్ముళ్ళు మోకరిస్తారు, వంగుతారు, లేకపోతే నా తండ్రి వంగుతారు, అందరు ఈ విధంగా ఉంటారని సెవెంటీన్ ఇయర్స్కి వచ్చినప్పుడు ఒక కల వచ్చింది. ఆ కల నెరవేరాలి అనగా అనే సమయానికి ఆయన బానిసత్వంలోకి వెళ్ళిపోయాడు. He became a slave. He was sold as a slave. He was in darkness. Egypt అనేది మీరు గమనించండి బైబిల్లో, Joseph was led to Egypt. ఎందుకు? As a slave. Jesus after his birth where he went? ఈజిప్ట్కి వెళ్ళారు. మీరు గ్రహించాలి, there are lot of similarities between Joseph and Jesus. ఇక్కడ ఆ విధంగా జరిగినప్పుడు మీరు ఆలోచించవలసింది ఏంటిదనగా, ఆయన విశ్వాసము చీకటిలో ఎంత అభివృద్ధి చెందిందంటే he never questioned the promise what God gave in light in his darkness.
యోసేపు ఎప్పుడు కూడా దేవుడు వెలుగులో ఇచ్చిన వాగ్దానాన్ని ఆయన చీకటి కలిగిన సమయంలో ఎప్పుడు కూడా ఆయన ప్రశ్నించలేదు, ఆయన ఎప్పుడు కూడా అనుమానించలేదు. మీరు గమనిస్తే యోసేఫ్ లైఫ్ అంతా మీరు తీసుకోండి, ఆయన బానిసగా ఉన్న, ఆయనపై ఒక అటెంప్ట్ టు రేప్ అనే ఒక నిందపడ్డ, ఆయన చెరసాలలో ఉన్నప్పుడు ఆయన జీవితంలో ఆయనకి అక్కడ సహాయం చేసిన వారు మర్చిపోయినా కానీ, ఆయన ఏ పరిస్థితుల్లో ఉన్నా కానీ, ఆయన ఉన్నత స్థాయిలో ఉన్నప్పటికీ కూడా ఆయన దేవుడిని మర్చిపోకుండా జీవించారు. ఆయన చీకటి కలిగిన పరిస్థితుల్లో, ఒంటరితనం కలిగిన జీవితాల్లో దేవుడు ఆయనను ఆశీర్వదిస్తూ వచ్చారు అనేది గ్రహించారు. ఈరోజు నీ నా జీవితాల్లో ఎంతమందికి ఈ ఇయర్ మనకు వచ్చిన వాగ్దానం గుర్తుంది చెప్పండి? చెప్పండి, ఎంతమంది వాగ్దానం గుర్తుంది? మనం ఆలోచించాలి. దేవుడు వాగ్దానం ఇస్తే, చీకట్లో నీ జీవితం ఉన్నా నువ్వు నమ్మితే దేవుడు అది వెలుగులోకి తీసుకొచ్చి నెరవేర్చునుగాక. ఆమేన్. అంత గొప్ప దేవుడు. యోసేపు జీవితం అంత గొప్పది. He never doubted what God gave the promise. దేవుడు ఏ వాగ్దానం అయితే ఇచ్చారో యోసేపు ఎన్నడూ కూడా ఆ వాగ్దానాన్ని ప్రశ్నించలేదు అనేది గమనించాలి. మీరు అడగొచ్చు, బ్రదర్ ఎందుకు మా జీవితాల్లో కొన్నిసార్లు చీకటి అనుమతిస్తారు, ఎందుకు చీకటి దేవుడు మా లైఫ్లో అనుమతిస్తారు అని అంటే మీరు ఆలోచించండి. వెలుగులో కనపడలేనివి కొన్ని మార్లు మన జీవితాల్లో చీకట్లోనే కనపడతాయి అనేది గ్రహించాలి. ఇప్పుడు బయటకు వెళ్తే స్టార్స్ ఎంతమంది చూసి ఎన్ని రోజులు ఏం చెప్పండి? స్టార్స్ లిటరల్గా చెప్పండి, అబద్ధం ఆడకుండా స్టార్స్ చూసి ఎన్ని రోజులు ఏం చెప్పండి? ఈ స్టార్స్ కాదు, ఆకాశంలో ఉన్న స్టార్స్. ఇప్పుడు అంటే ఫోన్స్ వచ్చినాయి, టాయ్స్ వచ్చినాయి, ప్లే స్టేషన్స్ వచ్చినాయి, ఇంకేవేవో వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. కాబట్టి తల పైకెత్తే అవసరము పడట్లేదు. మేము చిన్నప్పుడు ఏం లేనప్పుడు, ఏం కరెంటు పోతే ఏం చేసేది? క్యాండిల్ వెలిగించి పైన స్టార్స్ ఎన్ని ఉన్నాయి ఏమున్నాయి లెక్క పెట్టడానికి ట్రై చేసి, లేకపోతే ఉరుకుతా వెళ్తుంటే మూన్ మాతో పరిగెత్తుతుంది అనే ఫీలింగ్లో ఉండి ఆ డేస్లో పెరిగిన వాళ్ళం కదా. ఇప్పుడు మన జీవితాల్లో స్టార్స్ ఎప్పుడు కనపడతాయి చెప్పండి? నైట్లోనే కనపడతాయి. Then why God allows darkness in our life? Because వెలుగులో చూడలేనివి కొన్ని మార్లు చీకట్లోనే మన జీవితాల్లో కనపడతాయి. దానికి best example the book of Job. Job అత్యున్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకున్న వ్యక్తి, అత్యున్నతమైన ఆశీర్వాదాన్ని పొందుకుంది. Whatever a man needs or a human needs, ఆయనకు ఆరోగ్యం కావాలా ఆరోగ్యం ఉంది, ధనం కావాలా ధనం ఉంది, పేరు కావాలా పేరు ఉంది, కుటుంబం కావాలా కుటుంబం ఉంది, అన్నీ ఉన్నాయి. He had everything. He had God also. ఆయన జీవితంలో దేవుడు కూడా ఆయన కలిగి ఉన్నాడు. అంత గొప్పగా జీవించిన యోబు గారి జీవితంలో ఎప్పుడైతే చీకటి దేవుడు అనుమతించారు, when God allowed darkness in Job's life, his who were his real friends అనేది బయటపడింది. Who were his real friends అనేది బయటపడింది. వాళ్ళు వచ్చారు, they came with a good intention. ఆయనను ఓదారుద్దాం, ఆయనను ఆదరిద్దాం అనే ఒక గొప్ప ఉద్దేశంతోనే జోబ్స్ ఫ్రెండ్స్ వచ్చారు. వచ్చినాక ఫ్రెండ్స్ ఏం చేస్తారు జనరల్గా?
ఎవరైనా బాధలో ఉంటే ఫ్రెండ్స్ ఏం చేస్తారు చెప్పండి? ఓదార్స్తున్నారు. నెక్స్ట్ ఇంకా తాగడానికి వెళ్దాం రారా, బయటకు వెళ్దాం రారా అని చెప్పొద్దు. అట్లాంటి ఫ్రెండ్స్ నుంచి దూరం ఉండాలి. ఏం చేయాలా? మనల్ని ఓదార్చాలి, మనల్ని బలపరచాలి. కానీ జోబ్ ఫ్రెండ్స్ ఏం చేస్తున్నారు? వాళ్ళు వచ్చి నువ్వు పాపివి, నీ వల్లనే తప్పు జరిగింది, నీ బిడ్డలు కరెక్ట్ అయింది, చనిపోయింది, నువ్వు ఇలా అంటోడు, నువ్వు అలా అంటోడు అని చెప్తూ ఉన్నారు. కానీ యోబు జీవితంలో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, when God allowed darkness in his life, he never doubted the light in his life. He never doubted light in his life. ఆయన నమ్మాడు, ఆయన నమ్మాడు, నా దేవుడు నా తోడు ఉన్నాడు, నా విమోచకుడు సజ, my redeemer liveth అనేది ఆయన నమ్మి, వాళ్ళు మాట్లాడిన ప్రతి మాటకి కూడా ఆయన బాధపడకుండా, నాకేదైనా జవాబు రావాలంటే అది నా దేవుడి దగ్గరికే దొరుకుతుంది అని ఒక గొప్ప ఉద్దేశంతో ఆయన విశ్వాసంలో బలంగా నిలబడ్డాడు. ఆయన he never doubted the light in his life. ఆయన ఎంత డార్క్నెస్ అంటే ఆయన హెల్త్ పాడైపోయింది, ఆయన ఆస్తి వెళ్ళిపోయింది, కుటుంబం బిడ్డలు చనిపోయారు, స్నేహితులంతా విమర్శించి ఇన్సల్ట్ చేసి అవమానించి క్రిటిసైజ్ చేసే ఫ్రెండ్సే ఉన్నారు, అక్కడున్న వారు అందరూ ఉన్నారు. ఆ విధంగానే ఉన్నా కానీ he never doubted God and he never left God in his life. ఎంత గొప్పగా ఉందంటే ఆయన లైఫ్లో చీకటి వచ్చినప్పుడు నిజమైన ఫ్రెండ్స్ ఎవరో బయటపడింది. ఈరోజు మీ లైఫ్లో మీరు గుర్తుపెట్టుకోండి, మనం బాగున్నప్పుడు, మనం సంతోషంగా ఉన్నప్పుడు, మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు మన చుట్టూ అందరూ ఉంటారు, మన చుట్టూ అందరూ ఉంటారు. కానీ ఎప్పుడైతే మనం కష్టాలలో ఉన్నాం, మనకు ఒక టెన్ థౌజండ్ అప్పు కావాలంటే ఎవరు ఎత్తుతారు చెప్పండి? ఫోన్ చెప్పండి. అరే ఇప్పుడే ఫోన్ చేస్తా, మళ్ళీ ఫోన్ చేస్తారు, ఒక్కసారి నాకు అకౌంట్లో బ్యాలెన్స్ చూసి ఫోన్ చేస్తా అంటే ఎత్తుతాడా? మళ్ళీ ఎత్తుతాడా? ఎత్తాడు. ఎత్తుతారు. ఏమంటాడు నెక్స్ట్? ఏమంటాడు ఎత్తగా? అరే అర్జెంట్ ఖర్చు అయిపోయినారా, ఇప్పుడే వేరే పనికున్నారా, ఇదిరా అదిరా ఇస్తుండొచ్చు, వన్ టైం ఇస్తుండొచ్చు, next time he won't give, they won't give. నేను చెప్పే మాట, we love darkness. ఈ వరల్డ్ మనల్ని ఆ విధంగా అట్రాక్ట్ చేస్తుంది. వి ఈ వరల్డ్ మనకు నేర్పించేది ఏంటిదంటే, you should always doubt God, you should always doubt God, his promises, his word, you should always doubt అని. But there is a timing for God. ఈరోజు నీ లైఫ్లో గమనించే, we always give top priority to our friends. Yes, మీరు ఫ్రెండ్స్కి ప్రయారిటీ ఇవ్వాలి, but the top priority is your real friend Jesus Christ. ఆయనకి మీరు ప్రయారిటీ ఇచ్చి చూడండి, God will change your life. Joseph gave top priority to God, Job gave top priority to God, and their life changed. From a slave he became a prime minister. From everything he lost, he was blessed two fold. రెండింతలుగా ఆయన ఆశీర్వదింపబడ్డాడు అనేది గమనించాను. ఇంకొకటి మూడోది నేను చెప్పే మాట, క్రిస్మస్ టైంలో Why there is light? To dispel darkness. What will the light do? వెలుగు ఏం చేస్తుంది? మన జీవితాల్లో ఉన్న చీకటిని, ఉన్న పనులన్నీ బయటకి తీసుకున్నారు. నిజమైనవి ఏంటివో, నిజమైన వారెవరో, నిజంగా ప్రేమించే వారెవరో బయటకి. మన లైఫ్లో ఎప్పుడైనా చీకటి ఉన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదనగా, మీ మైండ్ని, మీ టంగ్ని మీరు చాలా కంట్రోల్ చేసుకో. యోబు గారు, యోసేపు గారి జీవితాన్ని, ప్రాముఖ్యంగా జీసస్ క్రైస్ట్ జీవితాన్ని మీరు గమనిస్తే ఆయన ఎప్పుడు కూడా నోరు జారలేదు, ఎప్పుడు కూడా నోరు జార, ఎప్పుడు కూడా ఆయన ఆలోచనలు వేవర్డ్గా కానీ లేకపోతే అవి డీవియేట్ అయినట్టు ఎక్కడ కూడా మనము చూడం. He was in darkness. Jesus was Jesus was in darkness. You God allowed darkness in his life. ఎందుకంటే ఆయన చెమట ఏ విధంగా మారింది? రక్తంగా మారింది. He he was in darkness. God allowed his darkness in Jesus life because of us. మనల్ని బట్టి ఆయన లైఫ్లో అంత darkness, he never slipped his tongue. ఆయన ఆలోచనలు కూడా ఆయన ఎప్పుడు ఇటు అటు వెళ్ళలేదు. మన లైఫ్లో ఎప్పుడైనా డార్క్నెస్ ఉందంటే మనం చేసే ఫస్ట్ పని ఏంటిది చెప్పండి? ఫస్ట్ పని సీట్ రాలే, వీసా రాలే, ఉద్యోగం రాలే, ఇంట్లో తిట్టినారు ఎవరైనా, లేకపోతే ఫ్రెండ్స్ ఎవరైనా మనకంటే ముందు వెళ్తున్నారు, లేకపోతే మనకంటే ముందు పెళ్ళి అవుతున్నాయి, జాబ్ అవుతుంది, ఇంటర్వ్యూస్లో పాస్ కాలే. What is our first thought? There is a timing for God అనేది ఉంటుందా థాట్? అది ఉన్నమాట చెప్పండి. దేవుడికి ఒక సమయం ఉందా? ఆ సమయానికి దేవుడు నన్ను ఎంచుకుంటారనే టైం ఉందా? దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు, దేవుడు కరెక్ట్ టైంలో ఒక గొప్ప కార్యం చేస్తాడనే విశ్వాస ఆలోచనలు ఉన్నాయా? Do you trust God in your darkness? We slip. ఏం దేవుడు, రెగ్యులర్ క్రిస్మస్కి, రెగ్యులర్ యూత్ మీటింగ్కి వెళ్తున్నా, రెగ్యులర్ బైబిల్ చదువుతా, రెగ్యులర్ అన్నీ చేస్తే ఏంటిది నాకు ఇది కాలేదు అనే ఆలోచనలోనే మనం జీవిస్తాం. కానీ do you believe that the lamb which was slain is seated on the throne now? Amen. The lamb which was slain, where it is now? The lamb, it is on the throne. ఈరోజు నీ నా జీవితంలో మనం ఆలోచించి, he never slipped his tongue, he never lost his thoughts. ఈరోజు నీ నా జీవితాల్లో మెంటల్ హెల్త్ ఇష్యూ, నేను చెప్పే మాట మీరు గ్రహించాలి. There is a depression that is brought by Satan, the darkness of this world, the depression, helplessness, hopelessness, waste, పనికిరాని వాడిని, పనికిరాని దాన్ని, అతను ఇది కాదు, ఇది చేయలేను. No, nothing is impossible to God. Amen. Nothing is impossible to God. Hallelujah. Always have the hope talk. విశ్వాసం అనే మాటలు కలిగి ఉండండి. You can do, you can do. Nobody thought that David could kill Goliath. Nobody thought that Jesus will save, the carpenter son will save this world. Nobody thought that. With twelve people, with twelve people, the whole world was spread with the good news. The whole world, imagine. ఎంతమంది ఎన్ని కంట్రీస్ తిరిగినారు చెప్పండి? సిటీ ఎంతమంది చూసినారు? మొత్తం సిటీ చెప్పండి ఎంతమంది?
చెప్పండి, ఎంతమంది సిటీ చూసినారు? నేను కూడా చూడలేదు city. But twelve people made impossible possible by spreading the word of God, by spreading the word of God. తమ్ముడు చెల్లెమ్మ, నేను చెప్పే మాట, never doubt the promise of God in your darkness. Jesus never lost his thoughts, Jesus never lost his tongue. ఎప్పుడు కూడా నోరు జారు, he never slipped his words. ఈరోజు నీ నా జీవితంలో పేరెంట్స్ని కానీ, ఫ్రెండ్స్ని కానీ, సిబ్లింగ్స్ని కానీ, ప్రాముఖ్యంగా చర్చ్కి వచ్చినప్పుడు కానీ, దేవుడితో కానీ మీరు మాట్లాడేటప్పుడు in your prayer never slip your tongue. There is a timing for God. God knows the timing. ఎప్పుడు గొల్యాత్ని చంపాలి, ఎప్పుడు పేతుర్ని క్షమించాలి, ఎప్పుడు ఈ యోసేపు చెరసాల అనుభవంలో ఉన్నప్పటికి కూడా ప్రైమ్ మినిస్టర్ ఎప్పుడు చెయ్యాలి యోసేపుని దేవుడికి తెలుసు. దేవుడికి నీ జీవితం కూడా తెలుసు అనేది మీరు గ్రహించాలి. కాబట్టి చీకటి జీవితాన్ని మీరు మానుకోవాలని నేను చెప్తున్నాను. Where will the light take? Why, what and where? Why? To dispel the darkness. What it will do? It will bring out the dark deeds into the light. Where will the light take? నాతో పాటు మత్తయి సువార్త రెండో అధ్యాయం, అబౌట్ the wise men, మొదటి వచనాలు.
రాజైన హేరోదు దినములయందు యూదే దేశపు బేత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి, యూదుల రాజుగా పుట్టినవాడెక్కడనున్నాడు? తూర్పుదిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి.
ఆయనను పూజింపవచ్చితిమి. Why there is star? మీరు ఆలోచించాలి. Where will the light take? It will the light will take us to the real light, the Jesus Christ. ఇక్కడ మనం ఆలో ఆ లైట్ని మనం వెంబడిస్తే ఏసైని చూసి స్వర్గానికి, అంటే మన జీవితంలో పరలోకానికి వెళ్ళే అవకాశాన్ని ఆ వెలుగు మనల్ని తీసుకొని వెళ్తుందని గమనించి. Worship is giving. Yes, worship is giving. Yes, worship is worship is sacrifice. ఇది గుర్తుపెట్టుకోవాలి. Worship is sacrifice. దేవుడిని మనం స్తుతిస్తూ ఆరాధిస్తున్నాం అంటే మన హృదయంతో పాటు మన జీవితాలు ఏదైతే మనం తొలగించుకోవాలో అది ముందుగా మనం తొలగించుకోవాలి. ఇక్కడ జ్ఞానులు బైబిల్లో మీరు గమనిస్తే అక్కడ ఒక స్టార్ మార్క్ ఉంటుంది. ఆ స్టార్ మార్క్ కింద మీరు చదివితే వైజ్ మెన్తో పాటు అక్కడ రాయబడ్డ మాట ఏంటిదంటే, they were royal astrologers. Royal, not normal astrologers. ఏమని రాస్తుంది? రాయల్ ఆస్ట్రాలజర్స్ ఉంది. అంటే వారు అంత గొప్ప స్థాయిని వదిలి, అంత గొప్ప స్థాయిని, అంత కంఫర్టబుల్ లైఫ్ని వారు అన్నిటిని వదిలి ఎక్కడికి వచ్చారు? వాళ్ళు యెరూషలేంకి వచ్చారు. ఎందుకు వచ్చారు యెరూషలేంకి? వెలుగుని చూడడానికి వచ్చారు. ఏం పని వాళ్ళకి? మీరు ఆలోచించండి, ఏం పని? మనం స్టార్ పెడుతున్నాం కానీ ఏం పని? ఏం పని రాయల్ ఆస్ట్రాలజర్స్కి? వాళ్ళంతా బుక్కు తిరిగేశారు. ఈ నక్షత్రం చాలా డిఫరెంట్, కొన్ని వేల సంవత్సరాలకు ఒకసారి వెలుగుతుంది, this is his star అనే ఉద్దేశంతో వాళ్ళు ఎంత ప్రయాణం చేశారు, వాళ్ళు ఎంత ప్రయాణం, ఆ ప్రయాణమే మనం గమనిస్తున్నాం. కానీ they sacrifice their family, they sacrifice their position, they sacrifice their comfort in their country. వాళ్ళ కుటుంబానికి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఆ నక్షత్రాన్ని చూసి ఆస్ట్రాలజర్స్ వెంబడించాలి వెంబడించాలి అని అన్నప్పుడు వారి ఇంట్లో వారికి ఏం చెప్పాలి? ఇప్పుడు మీరు చర్చ్కి వచ్చినారు, ఏమని చెప్పొచ్చినారు? డాడీ మమ్మీకి కానీ, హస్బెండ్ కానీ, వైఫ్ కానీ ఏం చెప్పొచ్చినారు? మీరు ఏం చెప్పొచ్చినారు? మేము వెళ్తున్నాం, ఒక యూత్ మీటింగ్ ఉంది, వెళ్తున్నాం. ఎక్కడ?
మీకు లొకేషన్ తెలుసు, వాళ్ళకి they don't know the exact position. ఆ నక్షత్రం నడిపిస్తుంది. వారు ఎక్కడికి వచ్చారు? యెరూషలేంకు వచ్చారు. They don't know the exact position. వాళ్ళ ఇంట్లో ఏం చెప్పాలా? మేము ఆ నక్షత్రాన్ని వెంబడించుకుంటూ వెళ్తున్నాం. Where it will take? It took them to the real light of this world, that is Jesus. ఈ వెలుగైన వాక్యాన్ని మీరు నమ్మండి. పరలోకంలో ఉన్న దేవుడిని చూసే అవకాశాన్ని దేవుడు మీకు దయచేయనుగాక. ఆమేన్. మీరు ఆలోచించాలి. జ్ఞానులు స్కిట్ వేసాం, స్టార్స్ పెట్టాం, డెకరేషన్ చేసాం, అన్నీ చేసినాం. కానీ are we following the light of this world? వెలుగై ఉన్న దేవుణ్ణి మనం వెంబడిస్తున్నామా, లేకపోతే చీకటి కలిగిన జీవితంలో ఎక్కువగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచన. జ్ఞానులు they sacrificed everything. They sacrifice, they had to answer so many questions. ఎన్ని ప్రశ్నలు వారు జవాబు ఇవ్వాలి, ఎన్ని డౌట్స్ వారు మైండ్లో తీసుకొని వచ్చి ఉండొచ్చు అక్కడ, మీరు ఆలోచించండి. But the journey of faith, the journey of ఫేత్లో మీరు గమనించండి, they just listen to the star, what it was saying in the word. కేవలం ఆ నక్షత్రం గురించి ఏ రాయబడదో అది చదివారు, వారు విన్నారు. Just they followed blindly. వారు నమ్మారు అది ఆయన నక్షత్రం. వాళ్ళు నమ్మి దాని విశ్వాస యాత్రలో అది ఎక్కడికి తీసుకెళ్తుంది, ఎన్ని రోజులు తీసుకెళ్తుంది, ఎలాంటి రోడ్స్ ఉన్నాయి, ఏమున్నాయి, ఏంటిది ఏమీ తెలియకపోయినా they just followed. Abraham గారు ఆ విధంగా నడిచారు. When he heard the word from the light, Abraham he blindly followed. The Abraham గారికి ఏం తెలుసు? ఎక్కడికి తీసుకెళ్తాను అన్నాడు దేవుడు? ఒక దేశానికి. ఏ దేశం, ఎక్కడ, ఎన్ని రోజులు, ఎప్పుడు, nothing. When Abraham followed the light, the fruitless life became fruitful. Amen. When Abraham followed the light, the fruitless life. Abraham గారు ఫలించిన జీవితం కాదు, సంతానం లేని జీవితం. సెవెంటీ ఫైవ్ ఇయర్స్కి ఆయనకి ఏం అవసరం మీరు చెప్పండి? సెవెంటీ ఫైవ్ ఇయర్స్కి ఆయనకి ఏ, ఇప్పుడు మనం కూర్చున్నాం లెగడానికే మనకి ఇబ్బంది, కూర్చున్న వాళ్ళు లెగడానికి ఇబ్బంది, పచ్చళ్ళు లేపితే ఏం చేస్తారు మీరు? అబ్రహం గారు ఏం చేసినారంటే ఆయన నమ్మారు, ఆ లైట్ని ఫాలో అయ్యారు, ఆయన వర్డ్ని నమ్మారు. He didn't know where God was taking, but he believed. Today you should have that belief in your light. ఈ లైట్ ఇన్ the క్యాండిల్లో మీరు గమనించండి, the wise men believed, they sacrificed everything. Why did they come to Jesus? ఎందుకు ఏసయ్య దగ్గరకు వచ్చినారు వాళ్ళు? మీరు చెప్పండి. ఏసయ్య they did not came to the manger. మీరు గమనించాలి, పశువుల పాక దగ్గరికి రాలేదు అక్కడ జ్ఞానులు. అక్కడ మీరు రాజ మత్తయి సువార్తలు గమనిస్తే they came to a home అని రాస్తుంది. They came to a home. మీరు ఆలోచించండి, అక్కడ జ్ఞానులు ఎందుకు వచ్చారు? ఆయనని స్తుతించడానికి. ఈరోజు మనం ఎందుకు వచ్చాము ఇక్కడికి? ఆయనని స్తుతించడానికి. They sacrificed everything, but they came prepared. వాళ్ళకు ఒక నమ్మకం ఎలా ప్రూవ్ అయింది, వారి లైఫ్లో నమ్మకం ఎలా ప్రూవ్ అయింది అంటే వారు గిఫ్ట్స్తో వచ్చారు అక్కడికి. దేంతో వచ్చారు? Gifts. They came with the gifts. They were prepared and they had the trust. We will definitely see Jesus, the king of the Jewish. First మాట ఏం పలికిన మాట, యేసు ప్రభు వారిని సంబోధించిన మొట్టమొదటి మాట ఏంటిది? The king of the Jewish. సిలువపై రాయబడ్డ మాట ఏంటిది? యూదుల రాజు.
జ్ఞానులు పలికిన మాట ఏంటిది? యూదుల రాజు. నీ రాజు ఎవడు నీ జీవితం? నీ రాజు ఎవరు నీ జీవితంలో? ఒక్కసారి మీరు ఆలోచించండి. They came prepared and they just came to worship the Lord. They sacrificed everything. Can you sacrifice your old life? ఈరోజు నీ పాత జీవితాన్ని నువ్వు త్యాగం చేయగలుగుతావు, నీ కంఫర్ట్ని త్యాగం చేయగలుగుతా, నీకున్న స్థాయిలో దేవుడి కొరకు జీవించే సాక్షిగా జీవించే ఆత్మీయ అనుభవంలోకి నువ్వు నడిపింపగలుగుతావా? ఒక్కసారి ఆలోచించు. They came prepared. ఈరోజు ఎంతమంది ఇక్కడ ప్రిపేర్ అయ్యి వచ్చినారు? ఎంతమంది దేవుడి కొరకు జీవించాలి, దేవుడికి నా జీవితాన్ని అర్పించాలని ప్రిపేర్ అయ్యి వచ్చిన వారు ఎంతమంది? Royal astrologers, they came prepared just to worship the Lord, just to worship. వారిలో ఉన్న గొప్ప లక్షణం ఏంటిదో తెలుసా? The royal ఆస్ట్రాలజర్స్లో ఉన్న గొప్ప లక్షణం మీరు చదవండి, మళ్ళీ మీరు క్రిస్మస్ వింటుంటే వాళ్ళు ఏదైతే వినాలో అదే విన్నారు. వాళ్ళు ఏదైతే వినకూడదో అది వాళ్ళు వినరు. When you change your life, when you change, when you give your life to God, you will be a great listeners. మీరు గొప్ప వినేవారుగా మీరు మారుతారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, హేరోదు అన్న మాట ఏంటిదంటే, మీరు యేసుని చూసి ఏం చేయమన్నాడు ఆయన హేరోదు? నా దగ్గరకు వచ్చి నాకు చెప్పండి, నేను కూడా ఆయనని స్తుతిస్తాను. కానీ వారికి కల వచ్చినప్పుడు దేవుడు ఏం చెప్పారు? మీరు ఆ దారిని వెళ్ళకుండా ఈ దారిని వెళ్ళండి. వారు ఎవరు మాట విన్నారు? ఎటు వెళ్ళారు? హేరోదు దగ్గరికి వెళ్తే గిఫ్ట్లు వచ్చేవేమో, హేరోదు దగ్గరికి వెళ్తే మంచి సంబంధము కలిగి ఉండేదేమో, హేరోదు దగ్గరికి వెళ్తే ఏదైనా జరిగేదేమో. కానీ what did they choose? దేవుని వాక్యాన్ని, దేవుని మాటనే వారు విన్నారు. ఈరోజు నీ నా జీవితాలు, when you change, you will be great listeners of the word of God. నీ లైఫ్లో నీ వాక్యము నీ జీవితాన్ని మారుస్తుంది, నీ జీవితంలో ఉన్న చీకటిని తొలగించే విధంగా ఉంటుంది. Worship is giving, worship is sacrificing. నీ లైఫ్లో అలవాట్లని, నీ లైఫ్లో ఉన్న కంఫర్ట్ని, నీ లైఫ్లో ఉన్న టైమింగ్ని అన్నిటినీ దేవుడి కొరకు అప్పచెప్పి చూడు, దేవుడు నీ జీవితాన్ని మార్చునుగాక. Why there is light? To dispel darkness. What will the light do? It will reveal your dark needs and it will bring it into the light. And where will the light take us? To heaven. To heaven. You believe that the light is there in your life. దేవుడు మీ జీవితాల్లో వెలుగుతో నింపునుగాక. దేవుడు పలికిన మొట్టమొదటి మాట, let there be light. Two thousand twenty six, enter with this promise. What God said to you, let there be light. Let there be light in your life. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు ఎంతో వందనాలు చెల్లించుకుంటున్నాం. ఈరోజు ఇక్కడున్న బిడ్డలు ప్రభువా, సొంత కుటుంబంలో ఎక్కడైనా అవమానాలు ఉన్నా, సొంత కుటుంబంలో ఎక్కడైనా తిరస్కరణ, తృణీకరణ, if there is some rejection in your life, just remember, What the light has promised you, it will take out all the darkness from your life. యోసేపు జీవితంలో పని చేసే దగ్గర నింద వచ్చింది ప్రభువా, చెరసాలలో నింద వచ్చింది ప్రభువా. కానీ ఎన్నడూ ప్రభువా మనుషుల్ని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలని ఆయన మిమ్మల్ని నమ్మాడు తండ్రి. ఒక బానిసగా ఉన్న వ్యక్తి, నిందలు అనుభవించిన వ్యక్తి ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా చేయబడ్డాడు ప్రభువా. యోబు జీవితంలో చీకటి మీరు అనుమతించారు. వెలుగులో మేము చూడలేనిది చీకట్లోనే మేము చూడగలుగుతాం తండ్రి. యోబు నిజమైన స్నేహితులు ఎవరో యోబు గారికి చీకట్లోనే కనపడ్డాయి ప్రభువా. ఈరోజు మా నా మా జీవితాలు ఇక్కడ ఉన్న తమ్ముడు జీవితంలో, చెల్లె జీవితంలో ప్రభువా, ఒక్కసారి వారిని వారు పరీక్షించుకొని ఆత్మీయ అనుభవంలోకి నడిపించారు. ఎన్నడూ కూడా ప్రభువా మా చీకటి జీవితంలో మీ వాగ్దానాన్ని మేము ప్రశ్నించకుండా, అనుమానించకుండా, మా చీకటి జీవితాల్లో మీరు అనుమతించారంటే మీరు మాకేదో నేర్పించాలనే తండ్రి. మా చుట్టుముట్టున్న మనుషులు, స్నేహితులు, సంబంధాలు, when we face failure in our life, who is there with us, who is standing beside us, who is encouraging us అనే ఆత్మీయ అనుభవంలోకి నడిపించండి ప్రభా. It is one and only you God. మీరే మిమ్మల్ని ప్రేమించే అనుభవంలోకి నడిపించండి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు, ఎందుకనగా మీరు ఇమ్మాన్యుయేలైన దేవుడి ప్రభువా. ఎవరైనా బిడ్డలు ఈరోజు వారి జీవితాల్లో ఏదైనా బ్రేకప్లో ఉన్నా, ఏదైనా ఫెయిల్యూర్ వారి జీవితాల్లో ఉన్న ప్రభువా, ఏదైనా డిసప్పాయింట్మెంట్స్ వారి జీవితాల్లో ఉన్న ప్రభువా, let them follow the light. జ్ఞానులు ప్రభువా, they sacrificed everything just to follow the light. ఈరోజు దేవుడు నీ నుంచి నా నుంచి ఏ బహుమానం కోరట్లేదు. God is asking a place in your heart. How much time you're spending with the Lord. దేవుడితో నువ్వు ఎంత సమయం గడుపుతున్నావు? జ్ఞానులు అన్ని కిలోమీటర్లు, అన్ని మైళ్ళు ప్రయాణం చేసింది దేవుడిని స్తుతించడానికి. వారు సిద్ధపడొచ్చారు. దేవుడిని మేము చూస్తామనే సిద్ధపాటు, ఐక్యత వారి జీవితాల్లో కలిగి ఉంది. ఈరోజు ఇక్కడున్న బిడ్డలు, తమ్ముడు, చెల్లెమ్మ, నీ జీవితంలో సిద్ధపాటు ఉందా? నీ జీవితంలో సమర్పణ కలిగి ఉన్నావా? నీ జీవితంలో నేను ఎప్పటికైనా యేసయ్యను చూస్తాను అనే అంత విశ్వాసంలో నువ్వు జీవిస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. దేవుడు ఆ విధంగా తండ్రి మీరు వీరందరినీ నడిపించమని మేము బ్రతిమలాడుతున్నాం. మమ్మల్ని మేము ప్రశ్నించుకొని ఆత్మీయ అనుభవంలో నడిపించి బలపరచమని వేడుకున్నాం. ఇంకా ఎవరైనా బిడ్డలు వారి జీవితాల్లో చీకట్లో ఉంటే, చీకటి తలంపులు, చీకటి అలవాట్లు, చీకటి స్నేహాలు, తమ్ముడు కానీ చెల్లెమ్మ కానీ అలాంటి స్నేహాలు, అలాంటి సంబంధాలు, అలాంటి అలవాట్లలో ఎవరైనా జీవిస్తుంటే ప్రభువా మీరు మాట్లాడండి తండ్రి, మీరు మాట్లాడండి ప్రభువా, మీరు వారి హృదయాలని తాకమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రభువా ఈ లోకానికి వారిని వెలుగుగా మార్చమని మేము బ్రతిమలాడుతున్నాము తండ్రి. మీరు సహాయపడతారని, జ్ఞానులకు కలిగిన భాగ్యం మీరు మాకు కూడా అనుగ్రహిస్తారని, మిమ్మల్ని కూడా స్తుతించే అవకాశాన్ని మాకు దయచేస్తారని మేము నమ్ముచు ప్రభువా మంచి విని చెడు వదిలేసేవారుగా జ్ఞానుల నుంచి మేము నేర్చుకునే విధంగా మమ్మల్ని నడిపించమని మేము వేడుకుంటూ మీ పిలుపుకి తగ్గట్టు మా జీవితాలు ఉండులాగున సహాయపడమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Merry merry Christmas, merry merry Christmas. Let there be light in your life. God bless you.
Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచ్చిన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు భక్త్ సింగ్ నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత నలభై సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారో, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.